హాయ్ అందరికీ. పోయిన సోమవారం అనమాట, కార్తీక మాసంలో మూడో సోమవారం యాగంటికి, కొత్తూరు సుబ్బరాయుడికి, మద్దిలేటి స్వామికి, నందవరం చౌడమ్మకి పోయినామన్నా కదా. మద్దిలేటి స్వామిని పెట్టలేదు, కొత్తూరు సుబ్బరాయుడు పెట్టలే, నందవరం చౌడమ్మ. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇప్పుడు పెడుతున్నాడు. మా పిన్ని పూజ చేసినది నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కట్టిన ముడుపులల్లా పిల్లలకంట, పిల్లలు కాని వాళ్ళకి ఒడి బియ్యాలు పోసినారంట. నూట ఒక్క మందికి ఏమో పోసినారంట ఒడి ఒడి బియ్యం. అందుకే ముడుపులు కట్టినారంట, పిల్లలు అవుతారంట అని అట్లా కొత్తూరు సుబ్బరాయల్లో కట్టినారనమాట. నాగమ్మలు దోషం ఉన్న వాళ్ళు ఇక్కడ బాగా చేయించుకుంటారు. ఈడ ఉండేది కొత్తూరు సుబ్బరాయుడు అంటే పాములాగానే మాకు దర్శనం అయితే బాగా అయింది. లోపల నిజ దర్శనం తీసిరి, తాకి బాగా మంచి పూజ చేసుకొని వస్తామన్నమాట. కొత్తూరు సుబ్బరాయుడు దర్శనం అయితే బాగా అయింది. ఈ సంవత్సరం శివయ్య దర్శనం కానీ కొత్తూరు సుబ్బరాయుడు అందరి దర్శనాలు బాగా అయినాయి. ఈడైతే అంతా బయట అనమాట, కుంకుమ తీసుకునే కాడ అన్ని చోట అనమాట. ఈ ముడుపులు అయితే అడిగి కనుక్కున్న చాలా మంది ఎవరు మొక్కుబడి ఉంటే వాళ్ళ మొక్కుబడి కడుతున్నారనమాట. గుళ్ళో బాగా ఉంది అనమాట, తీసుకోవచ్చు వీడియో అనుకున్నా కానీ వీడియో మీద ఇంట్రెస్ట్ పెడితే దేవుణ్ణి సరిగ్గా చూడలేనని తీయలేకపోతున్నాయి. కొత్తూరు సుబ్బరాయుడు అయితే తీసింటే మేము మీరు కానీ చూస్తుంటారు. ఆడంతా చూసుకొని భోజనం చేసుకొని ఈడ నందవరం చౌడమ్మ అనమాట. దీపాలు పెట్టినాను కానీ ఈడ వీడియో సరిగ్గా తీసుకోలే, వాళ్ళు వేరే వాళ్ళు పెడుతుంటే అంటే గుడి మూసేసిండ్రి, టైం అయిందని మళ్ళీ మూడుకు తెరుస్తారు అన్నప్పుడు ఇంకా ఊరికే కూర్చొని ఏమన్నా అంత అట్లా బయట అంతా వీడియో తీసుకున్నా. ఊకనే కూర్చొని ఆడ కొత్తూరు సుబ్బరాయల్లో అన్నం భోంచేసుకొని వచ్చినాం. మళ్ళీ ఇటుకు వచ్చినాం కూడా స్వామివారిది ప్రసాదం తినాల్సిందే కదా పోయినామని మళ్ళీ ఈడ కూడా భోంచేసుకున్నాం. భోజనాలు తిని క్యూలో కూర్చున్నాము. మళ్ళీ తొందరగా చూసి మామూలుగా యాగంటి చూసేది ఉంది, మద్దిలేటి స్వామిని చూసేది ఉంది కాబట్టి ఇంకా అప్పటికే మూడైంది టైం. మేము క్యూలో ఉన్నప్పటికీ దర్శనము అంతా అయిపోయేపాటికి మూడున్నర అట్లా అయింటుంది. దర్శనం చేసుకొని అమ్మవారిని మంచిగా తీసుకొని వీడియో కూడా తీసింటి. ఆడ డిలీట్ చేయించారు వాళ్ళు స్వామి వాళ్ళు చూసి. మా పిన్నిదే కారు, మా పిన్ని కారులో వస్తున్నానని చెప్తుంటే నవ్వుతున్నాం అనమాట. రియల్ పెడుతుంటేనే సౌండ్ ఎక్కువ వస్తుంది కారు శబ్దం అని ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా పిన్నిదే కారు, మా తమ్మునికి రెండు కార్లు ఉండే, ఒక కారు తమ్మునికి, ఒక కారు మాకి. ఇదైతే యాగంటిలో.
వీళ్ళైతే ఎంత బాగా స్టెప్లు వేస్తున్నారు. అట్లే పెట్టేసిన అయినా ఈడ మద్దిలేటి స్వామికి అనమాట. గడు స్తంభానికి దీపం పెడతారు సాయంత్రం అనమాట. ఆరైంది అప్పటికే. ఈడ కూడా మద్దిలేటి స్వామి అమ్మవారి దర్శనం బాగా చూసినాము. మంది చాలా తక్కువ ఉన్నారు సాయంత్రం కాబట్టి. మంచిగా ఈడ కూడా మా పిన్ని అయితే దీపాలు వెలిగించా, నేనేం వెలిగిలేదు. ఈడైతే మంచిగా ఊదిగడ్డలు కుంకుమ పసుపు వేసి మొక్కుకున్నా. లోపలికైతే పోయి అన్ని దేవుళ్ళకైతే టెంకాయలు కొట్టుకొచ్చిన. ఇంకా శివయ్య దర్శనము, మద్దిలేటి స్వామి దీపం పైకి పెట్టేంత వరకు నిలబడి చూసినాం అనమాట. వెనక్కి చేసుకోవాలని మా పిన్ని అయితే పూజ చేస్తుంది. ఈడ గడుస్తంభం అనమాట. ఘన మద్దిలేటి స్వామి అమ్మవారిని మద్దిలేటి స్వామిని ఇద్దరు దర్శనం బాగా. సాయంత్రం ఆరైంది అప్పటికే. మేము ఆరుకు బయలుదేరింటే డోన్కి వస్తలకి ఏడైంది. ఇప్పటికి లాస్ట్ అనమాట. నందవరము, కొత్తూరు సుబ్బరాయుడు అన్నీ చూసుకొని వచ్చినాము. యాగంటి యాగంటిలో కొంచెం ఎక్కువసేపు టైం తీసుకుంది. ఆడ ఆడ అంతా పోయేసరికి. ఈడల్లో అయితే మంది తక్కువ ఉన్నారు కాబట్టి తొందరగా అయిందనమాట మాకు దర్శనం. ఎందుకంటే ఈడ నిలవనేది కొంచెంసేపు ఉంటే ఈ దీపం పైకి పెడతారు కదా గడ స్తంభానికి, చూసే పోవాలని పైన ఈడ అమ్మవారిని తీసినా కానీ బాగా కనపడలేదు. బాయ్ మరి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి.